Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Telugu రాష్ట్రాలు భూకంపంతో వణికిపోయాయి. పొద్దు పొద్దున్నే ఏం జరుగుతుందో అర్థం కాక బాధిత ప్రాంతాలు ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఉదయం సుమారు ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఇటు తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో భూమి కంపించడం అందరినీ భయపెట్టింది. ఈ వార్త క్షణాల్లో వ్యాపించడంతో భూమి కంపించిన ప్రాంతాల్లోని తమ వారు ఎలా ఉన్నారన్న ఆందోళన అంతటా వ్యక్తమైంది. తెలుగు రాష్ట్రాల్లో భూమి కంపించింది. తెలంగాణలోని ములుగు జిల్లా మేడారంలో భూకంప కేంద్రాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని, రిక్టర్ స్కేలుపై తీవ్రత ఐదు పాయింట్ సున్నాగా నమోదైందని సిఎస్ఐఆర్ ఎన్జీఆర్ఐ సైంటిస్టులు తెలిపారు. తెలంగాణలోని ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం, రంగారెడ్డి జిల్లాల్లో భూకంప ప్రభావం కనిపించింది. అలాగే ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, జగ్గయ్యపేట, నందిగామ, ఏలూరు, విశాఖపట్నం వంటి ప్రాంతాల్లో భూ ప్రకంపనలు ఏర్పడ్డాయి. భూకంప కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ప్రభావాన్ని గుర్తించినట్టు సైంటిస్టులు చెప్పారు. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ములుగు, హన్మకొండ, భూపాల్పల్లితో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మణుగూరు, కొత్తగూడెం, భద్రాచలం, చర్ల, నాగులవంచ, చింతకాని, ఇల్లెందు లాంటి చాలా ప్రాంతాల్లో భూమి కంపించింది. ఇందుకు సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో విస్తృతంగా షేర్ అవుతున్నాయి. సుమారు యాభై సంవత్సరాల క్రితం భద్రాచలం పరిసరాల్లో ఇలాగే భూమి కంపించినట్టు అక్కడి ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అయితే ఈ భూకంపంతో ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని సైంటిస్టులు భరోసా ఇస్తున్నారు. మన ప్రాంతాలన్నీ, ముఖ్యంగా ఇవాళ భూకంపానికి గురైన ప్రాంతాలన్నీ జోన్ త్రీ పరిధిలో ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వారు చెప్పిన ప్రకారం చూస్తే ఉత్తర భారతదేశంలోని చాలా ప్రాంతాలు జోన్ ఫైవ్ లో ఉంటాయట. అవి భూకంపాలకు ఎక్కువగా ప్రభావితం అవుతాయట. మన తెలుగు రాష్ట్రాల్లో అలాంటి ప్రభావం చాలా తక్కువగా ఉంటుందట. అందుకే ఎవరు ఈ ఘటనపై టెన్షన్ పడాల్సిన అవసరం లేదని అర్థమవుతుంది. అలాగే భూమి పగుళ్లలో ప్రెషర్ ఏర్పడుతుందని, అప్పుడు కాస్త ఆ ప్రాంతంలో స్థానచలనం జరుగుతుందని, ఈ ఫలితంగానే స్వల్పంగా భూమి కంపిస్తూ ఉంటుందని సైంటిస్టులు వివరించారు. కాబట్టి ఈ ఘటనపై ఎవరూ కంగారు పడొద్దని స్పష్టం చేశారు. మీ ప్రాంతాల్లో ఏమైనా భూమి కంపించిందా? ఆ ప్రభావం ఎలా ఉంది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.